మీ అభిప్రాయం గురుగారికి చెప్పగలరు.
అభివ్యక్తంగా మాట్లాడండి, అంటే సంకోచం ఏం లేదు.
అంటే జనరల్‌గా పూజకి ఎప్పుడైనా ఎళ్తే కొంచెం ఏమంటారు, అన్నీ మేమే చూసుకొని, వసతులు కల్పించుకొని అన్నీ కొంచెం ఇబ్బందవుతది. కానీ ఈ కార్యక్రమంలో మాత్రం రావడం నుంచి, భోజనం నుంచి, మళ్ళీ కార్యక్రమం మొత్తం జరిగేంత వరకు మొత్తం గురువుగారే దగ్గరుండి చూసుకున్నారు కాబట్టి చాలా తృప్తిగా అయింది. జరిగింది.
గట్టిగా చెప్పండి కొంచెం.
అవుతుంది అవుతుంది.
రాకేష్ అన్న చెప్పండి
అంటే ఇప్పుడు వేరే గుళ్ళో అయితే అంటే కట్టించుకున్న పక్కా జరిపేస్తారన్నమాట.
కొంచెం జోరు గట్టిగా చెప్పండి.
ఇక్కడనేమో స్పెషల్ అటెన్షన్ తీసుకొని చాలా మంచిగా జాగ్రత్త చేయించింది. మా చేతితో అన్ని ద్రవ్యాలు, పూజలు అన్ని దగ్గరుండి చేయించి చాలా మంచిగా అనిపించింది.
తర్వాత
రాకేష్ అన్న చెప్పండి. ప్రతి ఒక్కరిది తీసుకోమన్నారు గురుగారు.
జనరల్గా ఇప్పుడు గుడి చాలా సిటీకి దూరం ఉంది. మాలాంటి వాళ్ళు ట్రైన్లో, బస్సులో వచ్చే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చాలా చాలా ప్రాబ్లం అయ్యేది. ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయడము, ఫుడ్ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. జనరల్గా బయటికి వెళ్ళి తినడము వంటి ప్రాబ్లం అవుతుండే. పూజ కూడా చాలా అరేంజ్మెంట్ చాలా బాగా చేశారు. మంచిగా అనిపించింది.
విజయన్న చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి సార్.
శ్రీ గురుభ్యో నమః. గురువుగారు చేసిన సంకల్పం ఎలా ఉందంటే, ఈ అరణ్య ప్రాంతంలో ఇక్కడ సంకల్పం చేసి ఇక్కడ ఈ బలి చేయించడం వల్ల ఇక్కడ ఉన్న అందరికీ పితృదోషం, నాగదోషం ఉన్న వాళ్ళే ఉన్నాం ఇక్కడ అందరము. వాళ్ళందరికీ పిల్లలకి ఆరోగ్యం, అందరికీ ఆయురారోగ్యాలతో జరగాలని చెప్పేసి చాలా బాగా జరిగింది ఈరోజు. చాలా సంతోషం గురుగారు.
నరేష్, నేనే ప్రత్యేకంగా చెప్తాను, కొందరు పేరు చెప్పి కొందరు పేరు తెలియదు, మీరు చెప్పండి.
గురువుగారు ఎక్కడో ఉండి ఇక్కడ చక్రం అంతా ఎలా తిప్పుతున్నారు అనే దాన్ని ఫస్ట్ మనం ప్రశ్నించుకోవాలి. మన ఇంట్లో ఒక చిన్న కార్యం కావాలంటే కూడా ఉన్న నలుగురు నాలుగు దిక్కులో ఒక తాటి మీదికి పోరు. కానీ ఇక్కడ ఇంత పెద్ద వ్యవస్థను, ఈ పూజలు, దీనికి కావాల్సిన ప్రత్యేకమైన పద్ధతులు, ఆచారాలు, రెండోది ఇక్కడ మీకు టిఫిను భోజనము అనే దాన్ని పక్కన పెడితే పూజ సామాగ్రి కూడా సర్వము వారు ఎంత పద్ధతిలో కావాలో అంత ఎక్కడ రాజీ లేకుండా చేశారు. అలానే ఇక్కడ ఉన్న ఆచార్యులు కూడా నిమిష నిమిషానికి మనల్ని, మన సమయాన్ని కూడా వాళ్ళు చూస్తూ మనకన్నీ సమకూర్చి అందించారు. పొద్దున్న నుంచి మనకు 3 రకాల పూజలు ఇక్కడ జరిపించారు. అభిషేకం జరిపించారు, హోమం జరిపించారు, ఇక్కడ బలి పూజ జరిపించారు. తర్వాత పూర్ణాహుతి అనే దాన్ని చేసి అప్పుడు మనము నదీ స్నానం కూడా ఏం చేయాలి అనేది కూడా చెప్పినారు. ఇంత వివరంగా ఇక్కడ ఉండి చెప్పినారంటే అసలు సగం తెలుసా ఇందులో మనకి ఏమొస్తుంది అనే దాంట్లో సగం అయితే గెలిచేశాము. ఇప్పుడు ఇంకా రాబో రోజుల్లో మన ఈ చేసిన ఈ పూజ అంటారా, దీని ఆశ్లేష బలి అంటారా, దీని ఫలితాలు అందరూ అనుభవించాలి, అందరూ కావాలి. ఇంకొక చిన్న విషయం ఇక్కడ నా సొంతంగా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళ అందరిలో కూడా నేను పెద్ద వయసు వాడిని అనుకుంటున్నాను. నాకు ఒక చిన్న ఇబ్బంది తప్ప ఏమీ జరగలేదు. ఒక కుర్చీయో టేబుల్లో లేక ఆ ఇబ్బంది తప్ప మిగతా అంతా హాయిగా జరిగిపోయింది. ధన్యవాదాలు గురువుగారికి ప్రత్యేకంగా.
ఇది మొదట్లో మేము అనుకున్నప్పుడు గురువుగారికి మాకు చెప్పినప్పుడు మాకు మా తమ్ముడికి ఒక్కడికే కుదురుతుందేమో అని అన్నారు. తర్వాత మొత్తం మా కుటుంబ సభ్యులందరినీ కూడా దీనిలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చారు. ఇది ఆయన ఎక్కడో దుబాయ్లో ఉన్నారు కానీ మొత్తం ప్రతిరోజు ప్రింట్అవుట్ తీసి అందరికీ పంపించి ఒక్కొక్కళ్ళకి అందరికీ పూజ విధానం ముందే తెలిసేట్టుగా చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా సుఖంగాను అందరికీ ముందే తెలిసిన విధంగా జరిగేట్టుగా చేయగలగటం అనేది చాలా ఆనందంగా ఉంది. అలాగే మాకు కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. సూర్యనారాయణ శర్మ గారు కానీ వారి సహచరులు కానీ అన్ని విధాలుగా చాలా సహకరించి ఉన్నతంగా చేశారు. మాకు అసలు ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా జరిగింది.
గురువు గారి పాదపద్మములకు నమస్కారం. ఈరోజు ఆశ్లేష బలి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా గురువు గారి యొక్క క్రమశిక్షణ, ఆ విధానము, ఈరోజు మనము అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి, రెండు రాష్ట్రాల్లో నుంచి, కర్ణాటక నుంచి వచ్చిన మన సోదరులందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశాము. అయితే ఇంత క్రమశిక్షణతో ఇంత సిస్టమేటిక్గా జరగటానికి మన గురువుగారి యొక్క దీక్ష, పట్టుదల, ఆ క్రమశిక్షణ మనలో ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో తెలుస్తూ ఉంది. ఇది చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. మనం వేరే వేరే జిల్లాల నుంచి, ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చి ఒక సోదర భావంతో మనం ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించినటువంటి ఇక్కడ మన సూర్యనారాయణ శర్మ గారు, ఆ తర్వాత మిగతా మిగతా పండితులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మన వచ్చినటువంటి మిగతా సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనకి ఈ పూజ ఫలితము పూర్తిగా వస్తుందని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః ఇష్టార్థఫలసిద్ధిరస్తు దైవానుగ్రహ ప్రాప్తిరస్తు సమస్తదోష నిశ్శేష పరిహారో అస్తు. అందరికీ మంచిది. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఇష్టార్థఫలసిద్ధి మనోవాంఛ ప్రత్యేకం చేస్తాను. ఎవరెవరు స్వయం పాకం తెచ్చినారు ప్రత్యేకంగా అక్కడ పెట్టేయండి. అలాగే ఇక్కడ పూలు బాగున్నాయి, మిగిలినాయి, పూజ కాకుండా ఉండేది. మీకు అందరూ కొంచెం కొంచెం తీసుకోండి, ఇంట్లో పూజకు వినియోగం చేయొచ్చు. ఎవరెవరు తింటారు? 4 రోజులు ఉంటాయి, ఏదో ఉంటుంది. అప్పాజీ అక్షత కూడా అక్షత ధన్యవాదాలు. మీరు ఇక్కడ
హైదరాబాద్.
అనగా
బెంగళూరులో చెప్పి మాట్లాడాను
ఎప్పుడు
ఒకసారి. ఇప్పుడు గురువుగారే మాట్లాడిచ్చారు గ్రూప్లో.
అదే నెల్లూరుకి వచ్చిన
కరెక్టే, తేడా ఉంటుంది, వాయిస్ కూడా తేడా ఉంటుంది.
అవునా?
అంటే అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి,
అందుకనే బెంగళూరు అని రిఫరెన్స్ ఇచ్చాను నేను.
అదే
కాశీ నుంచి వచ్చినప్పటి నుంచి ఆయనకి ఒళ్ళు బాగలేదు, కొంచెము ఎక్కువ తక్కువ అయింది.
ఖండితంగా వస్తాను.
అదే మా దగ్గరికి రండి.
తీసుకోండి, మీరు తీసుకోండి సార్, ఉండి పర్లేదు, తీసుకోండి.
ఇది ఒకసారి
ఎప్పుడైనా స్వామి అప్పటి నుంచే తగిలింది. ఏంటి ఇవాళ.
అది ఒక ఉన్నత స్థితినే.
గురువుగారికి నమస్కారం. మహత్తరమైన మాఘ పౌర్ణమి రోజున, ఆశ్లేష నక్షత్రం ఉన్న రోజున చాలా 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 ఇంపార్టెంట్ డేట్ అని చెప్పి మా అందరి చేత ఈ అది కూడా ఎక్కడో ఉండి ఇక్కడ చక్రమంతా నడిపి ధన్యోస్మి. మేమందరం కూడా ధన్యోస్మి. Thank you, thank you, thank you.
ఇక్కడ ఎంతమంది ಎಲ್ಲ ಹಾಕಿ ಈ ಕಡೆಯಿಂದ ಬನ್ನಿ. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పరం విశ్వతః పరమా నిత్యం విశ్వన్నారాయణ గో హరి విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం
శాశ్వతగం శివమచ్యుతం నారాయణం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణో నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణః పరః నారాయణ పరో ధ్యాన
విశ్వాత్మానం నారాయణ ధ్యానం నారాయణ పరః.
యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే దివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః అనంతమవ్యయం కవిగో సముద్రేంతం విశ్వశంభువ పద్మకోశప్రదీఘాశకం హృదయం చాప్యధోముఖం
అదో నిష్యామి తస్య నాభ్యామవరితిష్టతే
బాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహత్
సంతతకం శిలా విశ్వరం పశ్యాకోశసన్నిభం
తస్యాంతే సుశిరగో సూక్ష్మదస్మిన్ సర్వం బ్రహ్మభోక్తిఫలం తిష్టన్నాహారమశరः కవిః
తిర్యగోర్ధవదశాయే రశ్మయస్తస్య సంతతా సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖా అణియో.
मध्ये పరమాత్మా వ్యవసస్పరాట్ ఋతగుం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేదం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నమో అస్తు సర్పేభ్యో ఏ ఏ చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివేభ్యః సర్పేభ్యో నమః.
ये ये च पृथिवीमनो ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्पेभ्यो नमः। ये धोरोचरे दिवो ये सूर्यस्य रश्मिषो येषामप्सुतः सर्पेभ्यो नमः।
ఏ దోరోచనే దివో ఏ వా येषామప్సు సర్వకృతం తేభ్యః సర్పేభ్యో
यानि च वायातधानान ये वा वनस्पते गुमृण
ఏ వామకేషు సేరతే తేభ్యః సర్పేభ్యో నమః.
तेभ्यः सर्पे भुजङ्गेशाय विद्महे चक्षुश्रवणाय धीमहि तन्नः सर्पः प्रचोदयात्। कर्कोटकाय विद्महे सर्पराजाय धीमहि तन्नो नागः प्रचोदयात्। ॐ इदं सर्पेभ्यो हविरस्तु दुष्टम् आश्लेषायेषामनयन्ति चेतः। ये अन्तरिक्षं पृथिवीं क्षियन्ते तेन सर्पासो हववागमिष्टाः। ये रोचने सूर्यस्यापि सर्पाः ये दिवं देवी मनसन्तरन्ते।
ఓం దేవీ వాచమనమయం దేవా అంటే వాసేకే యద్వాగ్వదం చ విచేతనాని తాస్తి దేవానాం నిషసాదమంత్ర చతస్ర ఓర్చం చతుహేవయాగుంసి స్వస్విదస్యాః పరమం జగామ అనంతానంతాపృథివీర్విరామహి యస్యాం దేవాదదుర్భోజనాని ఏకాక్షరాం ద్విపదాగుం షట్పదాం చ వాచం దేవా ఉపజీవంతి విశ్వే వాచం దేవా ఉపజీవంతి విశ్వే వాచం గంధర్వాః పశవో మనుష్యాః వాచీమా విశ్వా భువనాన్యర్పితా తానో భవంతు శతాదింద్రపత్ని వాగక్షరం ప్రథమజాభివస్య వేదానాం మాతామృతస్సనాదిః తానో దుషానోపజగ్మనాగాత్ భవంతి దేవీ సహమానే అస్తు యాదృశగో మంత్రగతో మనీషిణః సంగైస్తం దేవాః పరసాశ్రమేణ తాం దేవీం వాచగం హవిషా యజామహే తానో దధాతు సుకృతస్య లోకే చత్వారి వాక్పరిమితా పదాని తాని విదుర్బ్రాహ్మణాయే మనీషిణః గుహాత్రీణి నిహితానేంకయంతి తురీయం వాచో మనుష్యా వదంతి తస్య మూర్ధని వచసా వేదయామసి ప్రియగ్గస్య ఇదం మౌనిషం కృధి యథా దేవా అసురేషు చతుర్థానాం ఏవం భోజేన అస్మాకమవిజంగతి శ్రద్ధాం దేవాయ.
వాయువో వా ఉపాసతే శ్రద్ధాగుమృతం జజాతోస్య శ్రద్ధయా హూమయే హవిః శ్రద్ధాం ప్రాతర్హవామహే శ్రద్ధాం మధ్యందినం పరి శ్రద్ధాగుం సూర్యస్య నిందృతి శ్రద్ధే శ్రద్ధావయేహమా శ్రద్ధాదేవానధివస్తే శ్రద్ధా విశ్వమిదం జగత్ శ్రద్ధాం గావశ్చ మాతరం అవితా వర్ధయామసి మేధాదేవీ సమానాన ఆగాదిశ్వాది భద్రా సుమనస్యమాన త్వయా జుష్టానుతమానా గురుష్టాం బృహస్పతేన విరతే సువీరాः త్వయా దుష్పరుచిర్భవతి దేవి త్వయా బ్రహ్మా గతశ్రీరుతత్వయా త్వయా దుష్టశ్చిత్రం విందతే వసుషానో దుషస్వ ద్రవిణో నమేః మేధాం మ ఇంద్రో దదాతు మేధాం విమే అశ్వినా బుధావా దత్తాం పుష్కరస్రజ అప్సరాసు తజా మేధా గంధర్వేషు తజన్మనః దైవీ శ్రియం దేవీముపహ్వయే శ్రీరమా దేవీ దిశతాం తాం సోస్మితాం హిరణ్య అది ಬೇಡ ಕೈ ಸುಡುತ್ತೆ ಬೇಡ. ప్రాకారామార్ద్రాం జ్వలంతిహీం తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోమహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రక్షతాం త్వా వృణే ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తమరుస్తోతరిन्द्రः తస్య ఫలాని తపసానువంతు రాజాంతరాయాశ్చ రాజ్యా అలక్ష్మీः ఉపైతమాం దేవసక కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే శ్రీయేతి వృద్ధిం దదాతు మే శుక్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయాం వాద్యో వా సోమేన యజతే దేవసువానేతాని హవీగుంసి భవంతి ఏతావంతో వై దేవానాగం సవాః త ఏవాస్మై సవాన్ ప్రయచ్చంతి త ఏనం పునః రాజ్యాయ దేవసో రాజా భవతి. తంత్రస్కంధనముభయో సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః.
పాపాని జన్మాంతరగతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జగదీశ్వర.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన సుబ్రహ్మణ్యాయ నమః.
అట్లా సాష్టాంగం చేయాలి, నమస్కారం చేయాలి.
ప్రదక్షిణ నమస్కారం.
ఎవరెవరు మంగళారతి తీసుకున్నారో 3 ప్రదక్షిణలు వేసి నమస్కారం చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాని జన్మతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జగదీశ్వర. అక్షంతల పూజ చేసేయండి. నమస్కారం అయిన తర్వాత అక్షంతల పూజ చేయండి. ఛత్రచామరాది సర్వోపచార పూజ సమర్పయామి.
అక్షతలు తీసుకోవాలా చేతిలో?
అక్షంతలు తీసుకొని మండలం దగ్గర వేసి నమస్కారం చేసి ఇప్పుడు ఇక్కడ పూజ అంతా అయిందమ్మా.
స్వామికి అక్కడ స్వామికి.
అక్కడ పూర్ణాహుతి అవుతుంది. మీరేం చేస్తారంటే అక్కడ పూర్ణాహుతి ద్రవ్యాలు గురువులు ఇస్తారు. ఒక్కొక్కరు ఒక 2 2 3 3 తీసుకొనేసి హోమం దగ్గర వచ్చేయండి. నిదానము, కలశాలు ఉంటుంది, నిదానంగా నెమ్మదిగా అక్కడ ఇస్తారు పూర్ణాహుతి ద్రవ్యాలు తీసుకొనేసి హోమం దగ్గర వచ్చేయండి. అందరూ కూడా అందరికీ ఒక తట్ట 2 తట్టలు వస్తుంది. అది ఇచ్చేయండి అమ్మా. తీసుకొని అలాగే రండి అమ్మా. తీసుకొని రండి. ఎక్కడుంది పూర్ణాహుతి ద్రవ్యాలు? మళ్ళీ ఇక్కడ వచ్చేది పూర్ణాహుతి మూసుకొని ఇక్కడ వచ్చేస్తారు.